జై శ్రీరామ్. ఈ మాట అందరికీ కాదు, కొంతమందికి వర్తిస్తుంది. ఎవరైతే బద్ధకం వలన కానీ సోమరిపోతుతనం వలన కానీ భగవంతుడిని పూజించకుండా, హీనసం చేతులెత్తి కూడా నమస్కరించకుండా వారి కడుపు నింపుకుని ఎలా పడితే అలా తినేసి వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు చూసారా, అలాంటి వారికి ఇప్పుడు చెప్పబడే మాట. ఎవరైతే భగవత్ ఆరాధన చెయ్యరో, హీనసం ఎవరైనా కూడా దేవాలయానికి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చెయ్యరో, అటువంటి వారు అంత్యమున మరణించిన తర్వాత నరకానికి వెళ్ళి మరలా కుక్క కడుపున జన్మిస్తారట. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన శాస్త్రాలు చెప్పబడుతున్నటువంటి మాట. కావున నిత్యం భగవన్నామస్మరణ చేస్తూ భగవంతుడికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.